జై బోలో గజానన్ మహారాజుకి జై. గణేష్ దేవాలయం, ఎన్జిఓస్ కాలనీ, vanasthalipuram. వైశాఖ బహుళ చవితి నాడు అనగా ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సంకటహార చవితి ప్రతి మాసంలోనూ జరిగేటువంటి కార్యక్రమం. ఉదయం స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకము, అర్చన, అనంతరం పది గంటలకు గణపతి హోమం, సాయంకాలం ఏడు గంటలకు సంకటహార గణపతి స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకము, అర్చన భక్తుల సమక్షంలో జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి వివరాలు మరి అదే సోమయాజులు జనరల్ సెక్రటరీ, టెం ఆలయ కమిటీ. అయితే మరి మా నా సెల్ నెంబరు గుర్తుంచుకుని చక్కగా మీరు ఎవరైనా వివరాలు కావాల్సి వచ్చిన వాళ్ళు సెల్ నెంబర్కి తెలియజేయవచ్చు అని చెప్పేసి కోరుతున్నాం. మరి ఈ క్రింద స్క్రోల్లో వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే అదే కాకుండా ఈ ఆలయ ప్రాంగణంలో గత పద్దెనిమిదవ తారీఖు నుండి హనుమాన్ చాలీసా సామూహిక పారాయణ జరుగుతుంది. అది ఒకటవ తారీఖు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు చాలా విశేషంగా ప్రతినిత్యము కూడా తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు దగ్గర దగ్గరగా వందలాది మంది అది పాల్గొని జయప్రదం చేస్తున్నారు. అలాగే ఉత్సాహవంతులు ఎప్పటికి కూడా పాల్గొని చక్కగా ఆ స్వామివారిని స్తుతించి ఆ హనుమంతుని యొక్క శక్తిని పొందాలని చెప్పేసి భ భక్తులందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. ఒకటవ తారీఖున హనుమత్ జయంతి ఉంటుంది. అంటే ముప్పై అదే కాకుండా ఈ కంటిన్యూషన్ కింద ముప్పై ఒకటవ తారీఖు నుండి ఐదవ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. దానిలో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నడుస్తున్నాయని చెప్పేసి భక్తులకు తెలియజేస్తున్నాం. జై బోలో గజానన మహారాజుకి జై.